Welcome to my channel. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆలుగడ్డ స్టైల్ స్పెషల్ కలర్ రైస్ చాలా తక్కువ టైం మరియు చాలా తక్కువ మసాలాలతో మనం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం పండగలప్పుడు లేదా ఏదైనా ఫంక్షన్ లేదా బర్త్డే లాంటప్పుడు కలర్ రైస్ తక్కువ టైం మరియు చాలా తక్కువ మసాలాలతో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మరియు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోకి ఆలు కర్రీతో కానీ, గోంగూరతో కానీ, చికెన్తో కానీ తినొచ్చు. కాబట్టి దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దాం రండి.
తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు: 3 టమోటా పళ్ళను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరియు 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి, అలాగే 2 స్పూన్ల ధనియాల పౌడర్, అలాగే 3 లవంగాలు, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకును పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు తయారీ విధానం. స్టవ్ మీద బాండీ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం వేడెక్కిన తర్వాత అందులో దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకుని వీటన్నిటిని కాసేపు కలపాలి. అవి వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇవి చెక్క లవంగాలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అందులో వేసుకోవాలి.
పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి రెండింటిని దోరగా వేయించుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఎర్రగా వేగిన తర్వాత అందులోకి అల్లం పేస్ట్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్లు. మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి.
తొందరగా చెప్పు, మళ్ళీ టమాటా వేయాలి.
ఈ మిశ్రమాన్ని అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు ఇందులో వేయాలి.
నువ్వు చెప్పాలా?
కాసేపు టమాటా పళ్ళు మెత్తపడే వరకు మూత మూసుకొని ఉంచుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఒకసారి మూత తీసుకుని కలుపుకోవాలి. టమాటా పళ్ళు మగ్గిన తర్వాత
రెండు.
అందులో 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర పుదీనా రెండు కలిపి ఇందులో వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న కేజీ బియ్యం, ఇందులోకి ఎసురు 4 కోపు గిన్నెలతో వాటర్ వేసుకోవాలి. కొలత ప్రకారంగా వేసుకోవాలి. 4 కోపు గిన్నెలతో వేసుకోవాలి. ఇది కేజీ బియ్యంకి కొలత.
మూడు.
ఇందులో రుచికి సరిపడా ఉప్పు. ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఐదు.
ఎసురంతా ఇలా పొర్లిన తర్వాత అప్పుడు అందులోకి మనం బియ్యం వేసుకోవాలి. బియ్యం నెమ్మదిగా వేసుకోవాలి. బియ్యం అంతా అందులో వేసిన తర్వాత ఒకసారి అంతటిని ఒకసారి మెల్లిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నం అనేది అడుగంటకుండా ఉంటుంది. మూత తీసుకుని ఒకసారి కలుపుకొని సిమ్లో ఉంచాలి. అప్పుడు అన్నం అనేది మగ్గుతుంది. ఇంకా తర్వాత అన్నం అనేది రెడీ అయిపోతుంది.
గుమగుమలాడే ఆలగడ్డ స్టైల్ కలర్ రైస్ రెడీ అయిపోయింది. తక్కువ మసాలాతో తక్కువ టైంతో చాలా టేస్టీగా రైస్ అనేది తయారైపోయింది ఫ్రెండ్స్. దీన్ని చికెన్ కర్రీతో కానీ, గోంగూరతో కానీ, పచ్చడితో కానీ తినొచ్చు. Please subscribe my channel, like and share.